Welcome to Gajuwaka Ramesh YouTube channel. So guys, ఇప్పుడు ఏంటంటే కంటెంట్ ఏంటంటే మనం ఒక షిప్ని చూడబోతున్నాం. ఆ షిప్ ఎప్పటి నుండో ఇక్కడికి వచ్చి ఆగి ఉంది. ఆ షిప్ ఎప్పుడొచ్చి ఆగింది ఏంటనేది ఇప్పుడు చూడబోయే కంటెంట్. చూసి చివరి వరకు వీడియో చూడండి, స్క్రిప్ట్ చేయకుండా. అప్పుడే కదా ఏంటనేది వీడియో ఏంటనేది మీకు అర్థమవుతుంది. రారా రా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఇప్పుడు చూసే షిప్ ఇదే షిప్ ఆగిపోయింది చాలా రోజుల కిందట. కానీ షిప్ ఎందుకు ఆగింది ఏంటనేది మనం అక్కడికి వెళ్ళి తెలుసుకుంటేనే కానీ మనకు తెలియదు. వీటికి ఏంటనేది తర్వాత మీకు చెప్తాను, ఏంటయ్యింది ఏమని. ఇప్పుడైతే మేము షిప్లోకి వెళ్ళబోతున్నాం. అక్కడ కనబడుతుంది కదా, అదే షిప్లోకి మేము వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళడానికి దారి ఎటువైపు అంటే అలాగే రావాలి, అలా వచ్చి అలా వెళ్ళాలి. ఓకే, మేమైతే ఇప్పుడు షిప్లోకి వెళ్ళిపోతున్నాం. రా అంతే రా, ఏం లేదు, పద పద పద.
లొకేషన్ అయితే చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఈ లొకేషన్ చాలామంది వచ్చి విజిటింగ్ చేస్తుంటారు. దీన్ని తేనేటి పార్క్ అంటారు.
10 మంది పని చేస్తాం, 10 మంది 20 మంది.
ఈ షిప్ కోసం కొంతమందిని అడిగితే వీటి మీద రెస్టారెంట్ పెడతానని కొందరు అంటున్నారు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది మనకు తెలియదు. కానీ దీన్ని దేనికో వినియోగిస్తారనుకుంటా. ఇది చాలా రోజుల వరకు ఇక్కడే ఉంది. కానీ దీన్ని రిపేర్ చేయడానికి మళ్ళీ తీసుకెళ్ళడానికి ఏమైనా అవుతుందా, పాసిబుల్ ఉందా, ఇంపాసిబులా ఏంటి అనేది కావడం లేదు. చూద్దాం.
సో గైస్, ఇక్కడ ఫ్యాన్ చూసారా ఎంత ఉందో? అది నా అంత హైట్ ఉంది ఫ్యాన్. దాని ఎదురుగా ఇది చూసారండి. ఇది ఏమనగా మన షిప్ ఎటువైపు లెఫ్ట్ రైట్ టర్న్ చేయడానికి దీన్ని వినియోగిస్తారనమాట. ఇది పైనుంచి తిప్పితే ఇది కిందన వాటర్లోనే ఉన్నది టర్న్ అవుతుంటుంది. ఇది టైఫోన్ 45 ఈ షిప్ నేమ్ అన్నమాట ఇది. ఓకే, దీని స్టాండ్, ఇది స్కేల్ అండి. స్కేల్ ఏంటంటే ఎంత లెంత్ వరకు వాటర్ వెళ్తుంది, వాటర్ ప్రెజర్ ఎంత లెంత్ వరకు ఉంది ఏంటనేది చూపించడానికి ఈ స్కేల్ వినియోగిస్తారు. లెవెల్ వాటర్ లెవెల్ అనమాట. ఇది వాటర్ లెవెల్ చూడడానికి ఈ స్కేల్ వినియోగిస్తారు. దీన్ని బట్టి మనం వాటర్ లెవెల్ ఎంత ఏంటి అనేది తెలుస్తుంది. ఇది డోర్ అండి. ఇందులోకి ఇలాగే వెళ్ళాలి, లోపలికి షిప్ లోపలికి వెళ్ళాలంటే ఈ డోర్లో నుండి వెళ్ళాలి. కానీ not allowed అంట. పైన బోర్డు పెట్టారు not allowed అని. ఈ బోర్డు ఏమని పెట్టారంటే క్లియర్గా లేదు. Okay, not allowed IPS level 2 అంట. ఏం నాకు అయితే అర్థం కాలేదు ఏంటనేది. నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. అయినా not allowed అంటే లోపలికి అలౌడ్ చేయడం లేదు. సర్లే అనుకుని ఇంకా ఎందుకు వేస్ట్ అనే వచ్చేసాం. తర్వాత ఎప్పుడైనా ఇంకోసారి చూసుకొని వెళ్దాం అని వచ్చేసాం గైస్. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి గైస్. వీడియో మాత్రం స్క్రోల్ చేయకుండా చూసిన.
మేడ ఒకటే ఉంది పెద్దది. అటు.